హలో ఫ్రెండ్స్, 15th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య అను వల్ల ఇంటి దగ్గరికి కిందకి వచ్చేస్తూ ఉంటాడు. సడన్గా అలా చూసేసరికి అను తలస్నానం చేసి తలకి సాంబ్రాణి పొగ వేసుకుంటూ ఉంటుంది. ఇక తను సాంబ్రాణి వేసుకుంటూ ఉండగానే అను అలా చీర కట్టుకొని ఉండటం చూసి ఆర్య ఒక్కసారిగా అలాగే చూస్తూ ఉండిపోతాడు. తను చీర కట్టుకుంటుంది కదా, కింద నుంచి పైదాకా అనుని అలాగే చూస్తూ ఉంటాడు. ఇక తనని చూసి దగ్గరికి వస్తాడు. ఇక అప్పుడే సంధ్య వచ్చి సాంబ్రాణి తీసుకొచ్చి అక్క ఇదిగో వేసుకో అని చెప్పి చేతిలో పెడుతుంది. అప్పుడు అను అంటుంది, ఏంటే ఇది చేతిలో ఇలా పెడితే నేను ఎలా వేసుకోను, వచ్చి తలకి పట్టు అని అంటూ అను అంటుంది. అప్పుడే పక్కనే ఉన్న ఆర్య ఇలా అంటాడు, మీకెందుకు ఈ చింత, పక్కనే మీ చెంత శంకర్ ఉండగా అనేసి చేతిలో నుంచి అది తీసుకుంటాడు. సాంబ్రాణి తీసుకొని అనుని తీసుకెళ్ళి పక్కన వెళ్ళి అలా కూర్చుంటాడు. కూర్చొని ఇంకా తనని కూర్చోబెట్టి తలకి సాంబ్రాణి పడుతూ ఉంటాడు. అను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అప్పుడు శంకర్ అలా తలకి సాంబ్రాణి పొగ పడుతూ ఉంటే చాలా హ్యాపీగా అలా హాయిగా కూర్చుంటుంది గౌరీ. అలా గతంలో ఆర్య అను ఇంకా ఆర్య అనుకి అలాగే చేస్తాడు. అది ఇక్కడ చూపిస్తూ ఉంటారు. గతంలో వాళ్ళిద్దరూ ఎలాగైతే ఉన్నారో ఇక్కడ పెళ్ళి కాకపోయినా అలాగే ప్రేమగా ఉంటారు కదా, ఆ విషయాన్ని ఇప్పుడు అలాగే చేస్తూ ఉంటే అప్పుడు కూడా అలాగే చేస్తూ ఉంటారు. అప్పటి సీన్ ఇక్కడ చూపిస్తూ ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.